బుచ్చి పట్టణ అధ్యక్షుడిగా షేక్ షాహుల్, కోవూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా మోర్ల జయంతి నియామకం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీని వీడి కొంతమంది నాయకులు టీడీపీలోకి చేరడంతో ఖాళీ అయిన స్థానాలకి వైసీపీ కొత్త అభ్యర్థులను ఖరారు చేసింది. బుచ్చిరెడ్డిపాలెం టౌన్ అధ్యక్షుడిగా 5వ వార్డు కౌన్సిలర్ షేక్ షాహుల్ను, కోవూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిగా 18వ వార్డు కౌన్సిలర్గా ఉన్న మోర్ల జయంతిని నియమిస్తున్నట్లు ఆ పార్టీ ఉత్తర్వులు జారీ చేసింది. మాకు పదవులు ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మాపై ఉంచిన నమ్మకానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు.
నా పేరు మోర్లా జయంతి, 18th ward councillor. Kakani Govardhan Reddy గారికి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి నా పైగా నమ్మకం పైగా ఈ పదవి నాకు ఇచ్చిన పదవికి నమ్మకానికి నేను పనిచేస్తాను. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాను.